Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా చికెన్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చికెన్ ఫ్రైలోకి మసాలాను ఇలా తయారు చేసుకొని chicken Fry చేస్తారంటే రుచి మామూలుగా ఉండదు, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో చికెన్ ఫ్రైని తయారు చేసుకొని తిని చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, మరి ఆలస్యం చేయకుండా ఈ సింపుల్గా తయారు చేసుకోబోయే చికెన్ ఫ్రైని ఇలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చికెన్ని నీచు వాసన లేకోకుండా కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసుకొని చికెన్ని బాగా కడుక్కొని తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడంత కల్లుప్పు వేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఉప్పు కారం అనేది మీ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. తర్వాత ఇందులో 1.5 టీ స్పూన్ వరకు ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లలో అల్లం వెల్లుల్లి పేస్టు అప్పుడప్పుడు మిక్సీ పట్టుకొని వేసుకున్నారంటే కూర రుచిగా ఉంటుంది. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఈ చికెన్ ముక్కలకు ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్లు చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ ముక్కలకు మసాలాలన్నీ బాగా పట్టేటట్లు కలుపుకున్నాక ఈ బౌల్ని కాస్త పక్కన పెట్టుకొని ఈ చికెన్ ఫ్రైలోకి మసాలాను తయారు చేసుకుందాము. మసాలా పొడి తయారు చేయడం కోసం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ మిరియాలు, 2 యాలకులు, ఒక 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ కూడా తుంచి వేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఈ మసాలా దినుసులన్నీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఈ మసాలా దినుసులని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ chicken fry టేస్ట్ అంతా ఈ మసాలా పొడి వేయడం వల్లనే టేస్ట్ వస్తుంది కాబట్టి మాడిపోకుండా ఈ మసాలా దినుసులన్నీ మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ధనియాలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ధనియాలు మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత chicken fry తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒకటి బాండి పెట్టుకొని ఇందులోకి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. చికెన్ ఫ్రైలోకి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుందండి. నూనె విడవగానే ఇందులోకి ఒక 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు కాస్త పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలన్నీ లైట్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
ఇలా చికెన్ వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు చికెన్ని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి చికెన్ చూపిస్తున్నాను. చికెన్లోంచి నీళ్ళని బాగా ఊరినాయి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఈ చికెన్లోంచి నీళ్ళని పూర్తిగా ఇంకిపోయేంత వరకు చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చికెన్లోంచి నీళ్ళన్నీ ఇంకిపోయి చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి చికెన్ అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఈ పొడి అంతా చికెన్ ముక్కలకు బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూనే చికెన్ అంతా బాగా మెత్తగయ్యేంత వరకు మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చికెన్ అంతా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా గిన్నె చుట్టూ అంచులోకి పైకి తేలిందండి. ఇప్పుడు ఇందులోకి ఆఖరిగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని కలుపుకోండి. మరొక 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. అప్పుడే ఈ కరివేపాకు ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు ఈ చికెన్ ఫ్రైకి మంచిగా ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా 2 నిమిషాల వరకు చికెన్ అంతా బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ చికెన్ ఫ్రైని అన్నంలో వేసుకొని తింటుంటే ఆహా ఓహో అనుకుంటూ ఎంతో రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు ఈ చికెన్ ఫ్రైని ట్రై చేసి తిని చూశాక ఎలా ఉందనేది నాతో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.